ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇరవై ఐదేళ్ల పాటు కరెంటు బిల్లు రాదు, భారీ సబ్సిడీతో మరో కొత్త పథకం అయితే తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. అంటే ఇది ఆల్రెడీ ఇప్పటికే అప్లై అవుతోంది, చాలా మంది అయితే కనుక ఈ పథకం వాడుకుంటున్నారు. సో ఒకసారి చూడండి, దీని డీటెయిల్స్ అయితే కనుక తెలుసుకోండి. అలాగే లాస్ట్లో ఒక చిన్న సలహా కూడా ఉంది, దాన్ని బట్టి మీరు ఫాలో అప్ ఈ పథకానికి అప్లై చేసుకోవాలో లేదో కూడా ఫాలో అప్ అయితే చేద్దరు, ఆ సజెషన్ కూడా విని. సో వీడియో ఒకసారి తెలుసుకోండి, అసలు ఈ పథకం ఏంటి, దీనివల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయని అయితే కనుక. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇరవై ఐదేళ్ల పాటు కరెంటు బిల్లు రాదంటే ముఖ్యంగా చూస్తే ఇంటి బడ్జెట్లో విద్యుత్ బిల్లు పద్దు నెల నెలా పెరిగిపోతుంది. డిస్కమ్లు వేసే అదనపు భారాలతో మధ్యతరగతి కుటుంబానికి వచ్చే ప్రతి నెల బిల్లు వెయ్యి రూపాయలకి తగ్గడం లేదు. ఒకవేళ ఎండాకాలం ఉంటే ఇంకా ఎక్కువ కూడా వస్తుంది, పదిహేను వందలు రెండు వేలు కూడా. అయితే ఈ పథకం ఇప్పటికే చాలా మందికి తెలుసు, కొంతమంది ఇప్పటికే వాడుతున్నారు. సామాన్యుడికి విద్యుత్ మిగులు అదనంగా ఒకవేళ వాడినా నెట్ మీటరింగ్తో బిల్లు తక్కువ వస్తుంది అంటున్నారు. పిఎం సూర్య గారితో చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. ఇప్పటికే చాలా ఇళ్ల మీద ఇలాంటి సోలార్ ప్యానల్స్ అయితే మీరు చూసే ఉండొచ్చు. అది దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఒకసారి చెప్తున్నారు, చూద్దాము. ఇంటి బడ్జెట్లో చూస్తే విద్యుత్ బిల్లు ప్రతి నెల పెరిగిపోతుంది కాబట్టి అలాంటిది ఏడాదో రెండో ఏళ్ళు కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు పైసా విద్యుత్ బిల్లు చెల్లించాల్సిన పని లేకుండా ఎంత వెసులుబాటు కలుగుతుంది. ప్రస్తుతం పిఎం సూర్యఘర్ ముఫ్తీ బిజ్లీ యోజన దీన్ని సాకారం చేస్తోంది. దీనిపై భారీ సబ్సిడీ కూడా ఇస్తున్నారు. ఈ పథకం కింద ఇళ్ల కప్పుపై సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసుకునే వారికి వెసులుబాటు దొరకనుంది. రాష్ట్రంలో ప్రస్తుతం ఇరవై లక్షల వినియోగదారులకు ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలను కూడా ఇస్తున్నాయి. ఇళ్లపై ఏర్పాటు చేసుకున్న ప్రాజెక్టుల ద్వారా వచ్చే విద్యుత్కు మించి వాడిన నెట్ మీటరింగ్ విధానంలో బిల్లు అయితే లెక్కిస్తారు. ఫలితంగా పెద్దగా భారం అయితే పడదంటున్నారు. దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వర్గాల వినియోగదారుల నెల విద్యుత్ వినియోగం రెండు వందల ఇరవై ఐదు యూనిట్ల లోపులోనే ఉంటుంది. డిస్కంలు నెల నెల గృహ విద్యుత్ వినియోగదారులకు ఇచ్చే బిల్లులో తొంభై ఐదు శాతం నాలుగు స్లాబుల్లో వేస్తారు. ప్రతి నెల బిల్లు జీరో నుంచి ముప్పై యూనిట్లు, ముప్పై ఒకటి నుంచి డెబ్బై ఐదు యూనిట్ల వరకు ఒక రేటు, డెబ్బై ఆరు నుంచి నూట ఇరవై ఐదు యూనిట్ల వరకు ఒక రేటు, నూట అరవై ఆరు నుంచి రెండు వందల ఇరవై ఐదు యూనిట్ల వరకు ఒక రేటు ఉంది. ఆయా వర్గాల వారి ఇళ్లపై రెండు కిలోవాట్ల సౌర ప్రాజెక్టులు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఛార్జీల భారాన్ని తప్పించుకోవచ్చు అంటున్నారు. రెండు కిలోవాట్ల సౌర ప్రాజెక్టు ద్వారా నెలకు రెండు వందల నుంచి రెండు వందల నలభై యూనిట్లు విద్యుత్ ఉత్పత్తి అయితే అవుతుందని అంచనా వేస్తున్నారు. ప్యానెల్ జీవితకాలం ఇరవై ఐదేళ్లు, అంటే ఒకసారి మీరు ఈ ప్యానెల్ పెట్టుకుంటే పాతిక సంవత్సరాలు అయితే ఉంటుంది అంటున్నారు. మీ వినియోగం కనుక దానికి లోపునే ఉంటే మీరు ఇక ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే రెండు వందల యూనిట్లు, రెండు వందల ఇరవై ఐదు ఇలాంటి యూనిట్లు లోపల ఉంటే కనుక మీరు ఇక్కడ డబ్బులు కట్టక్కర్లేదు. ఒకవేళ మీ దగ్గర కరెంటు మిగిలిపోయినట్లయితే, అంటే మీరు నూట యాభై యూనిట్లే వాడారనుకోండి, ఒకవేళ మీ దగ్గర ఒక యాభై యూనిట్లు మిగిలిపోతే దానికి రెండు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున మీకు కరెంటు ఆఫీసులో మీకు డబ్బులు ఇస్తాయి. ఒకవేళ మీరు అంతకు మించి కరెంటు ఉపయోగిస్తే కనుక అదనపు మొత్తానికి టారిఫ్ ప్రకారం డిస్కమ్ బిల్లు వసూలు చేస్తుంది.
పిఎం సూర్యఘర్ రెండు వేల ఇరవై ఏడు మార్చి నాటికి ఇరవై లక్షల ఇళ్లపై ఒక ఒక్కో చోట రెండు కిలోవాట్ల సామర్థ్యం ఉన్న ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అయితే లక్ష్యం పెట్టుకుంది. వాటి ద్వారా సుమారు నాలుగు వేల మెగా సౌర విద్యుత్ ఉత్పత్తి అయితే చేయబోతున్నారు. మరి ఇది యూనిట్ పెట్టుకోవాలంటే ఎంత అవుతుంది? ఈ సోలార్ ప్యానల్ యూనిట్ పెట్టుకోవాలంటే కనుక రెండు కిలోవాట్ల ప్రాజెక్ట్ అంటే రెండు వందల యూనిట్లు పైన మనకు కొంచెం కరెంటు ప్రతి నెల వాడుకునే వాళ్ళకి ఈ రెండు కిలోవాట్లు పెట్టుకోవాలి. లక్ష పదివేల రూపాయలు అవుతుందని అంచనా వేస్తున్నారు. కేంద్రం ఇచ్చే రాయితీ అరవై వేలు ఇస్తుంది. అంటే ఈ లక్ష పదివేలలో మీకు అరవై వేల రూపాయలు రాయితీ ఇస్తుంది, మీరు ఒక యాభై వేల రూపాయలు అవుతుంది. పైగా అందులో మళ్ళీ బీసీ క్యాస్ట్ ఎవరైతే ఉంటారో వారికి మరో ఇరవై వేలు రాష్ట్ర ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. అంటే మీరు కేవలం ముప్పై వేలతోటి ఈ ప్రాజెక్టు అందుబాటులోకి వస్తుంది. ఆ మొత్తాన్ని కూడా బ్యాంకు లోనుగా ఇస్తుంది. ఒకవేళ మీరు ముప్పై వేలు చిన్న మధ్యతరగతి ఫ్యామిలీ ఉంది, అది ముప్పై వేల రూపాయలు ఇప్పుడు ఒకసారి పెట్టుకొని ప్రాజెక్ట్ పెట్టుకోవాలంటే ఇది పెట్టుకోవాలంటే కష్టం కాబట్టి దాన్ని కూడా మీరు బ్యాంకులుగా లోన్లో అయితే తీసుకోవచ్చు. ఉదాహరణకు ఒక విద్యుత్ వినియోగదారుడు రెండు కిలోవాట్ల సౌర ప్రాజెక్ట్ ఏర్పాటు చేసుకుంటే దాని నుంచి రెండు వందల యూనిట్లు విద్యుత్ మాత్రం వచ్చింది అనుకుంటే కనుక, అంటే ఒక నెలకు రెండు వందల యూనిట్లు వచ్చింది. ఆ నెలలో మీరు రెండు వందల యాభై యూనిట్లు వాడారు. ఉత్పత్తి చేసిన విద్యుత్ కంటే అదనంగా యాభై యూనిట్లు వినియోగించినట్లు అవుతుంది. ఆ ఎక్స్ట్రా వాడిన యూనిట్లన్నిటికీ కూడా ఎంత రేట్ అయితే అవుతుందో ఆ డబ్బులు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. అంటే ముప్పై ఒకటి నుంచి డెబ్బై ఐదు యూనిట్ల లోపు స్లాబ్ పడుతుంది. అంటే మీరు అరవై రూపాయలు చెల్లిస్తే ఎక్స్ట్రాగా నెలకు కరెంటు బిల్లు ఆ నెలకు అరవై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. సో మీరు ఇళ్లపై రెండు కిలోవాట్ల ప్రాజెక్టుకి అరవై వేలు, మూడు కిలోవాట్ల ప్రాజెక్ట్ పెట్టుకోవాలంటే అంటే మూడు వందల యూనిట్ల దాకా వచ్చేది అయితే డెబ్బై ఎనిమిది వేలు. ఒకవేళ గ్రూప్ హౌసింగ్ సొసైటీలు, రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్లు, కామన్ అవసరాలు, ఈవీ ఛార్జింగ్ల కేంద్రం కోసం ఐదు వందల కిలోవాట్లు అంటే ప్రతి ఇంటికి మూడు కిలోవాట్ల చొప్పున ఏర్పాటు చేసుకోవచ్చు. కిలోవాట్కి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన సలహా ఏంటంటే, అంటే నా ఒపీనియన్ ఏంటంటే కనుక మీరు ఒకవేళ యూనిట్ ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే వెంటనే పెట్టుకోకుండా ఆల్రెడీ చాలామంది యూనిట్లు ఇప్పటికే వాడుతున్నారు. మీరు చిన్న చిన్న అపార్ట్మెంట్ల మీద లేకపోతే గ్రూప్ హౌస్ల మీద, ఇండివిజువల్ ఇల్లు మీద కూడా, చిన్న చిన్న బిల్డింగ్ల మీద కూడా ఇటువంటి యూనిట్లు అయితే కనుక చాలామంది ఏర్పాటు చేసుకున్నారు. మీ సరౌండింగ్ కానీ మీ దగ్గరలో కానీ ఒకసారి గమనించండి. ఎలాంటి యూనిట్లు ఎవరైతే పెట్టుకున్నారో వారిని ఒకరినిద్దరిని కలిసి యూనిట్కి ఎంత ఈ పెట్టుకోవడానికి ఎంత ఖర్చు అయింది, అదేవిధంగా మీకు నిజంగానే నెలకు బిల్లు అయితే తగ్గుతుందా లేదా అంటే చాలా వరకు ఏదైనా పథకం లాంచ్ అయినప్పుడు అందులో ఉన్న ప్లస్లన్నీ చెప్పుకొని వెళ్తూ ఉంటారు, అందులో ఇన్ని ఉపయోగాలన్నీ ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని. ఒకవేళ ఇందులో ఏమన్నా మైనస్లు ఉన్నాయా తెలియాలి అంటే ఇలాగ వాడిన వారు ఎవరైనా మీ దగ్గరలో ఎవరైనా ఉన్నట్లయితే ఒకరినిద్దరిని కలిసి వారి ఒపీనియన్ కనుక్కొని ఇందులో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, నిజంగా కరెంటు బిల్ తగ్గుతుందా లేదా కనుక్కున్న తర్వాత మాత్రమే మీకు అది లాభంగా అనిపిస్తే అప్పుడు ఆ యూనిట్ పెట్టుకోవడానికి ట్రై చేయండి తప్ప డైరెక్ట్గా ఇలాంటి పథకాలన్నీ కూడా డైరెక్ట్గా మనం అప్లై చేసుకోవడం అనవసరం. ఒకసారి కనుక్కోండి, మీ దగ్గరలో ఎవరైనా ఇళ్ళ మీద ఇలాంటి సౌర ప్రాజెక్టులు ఎవరైనా పెట్టుకుని ఉంటే కనుక వారిని ఒక్కసారి కనుక్కొని ఓకే బాగానే ఉంది అంటే ఒకరినే కాదు ఒక ఇద్దరు ముగ్గురిని కనుక్కొని బాగుంది పథకం ద్వారా మాకు కరెంటు బిల్ అయితే చాలా వరకు తగ్గుతుంది, ఇది నెల నెల మీకు ఏమైనా మెయింటెనెన్స్ అవుతుందో అది కూడా కనుక్కోండి.
కరెంటు బిల్లు ఒకటే తగ్గితే సరిపోదు కదా, దానికి మళ్ళీ వీళ్ళు ఏమైనా పెడుతున్నారా మెయింటెనెన్స్, అది కూడా కనుక్కొని ఏమీ లేదు పర్వాలేదు మనకు కరెంటు బిల్లు తగ్గుతుంది అంటే అప్పుడైతే కనుక ఇలాంటివి ఏర్పాటు చేసుకోవచ్చు. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.